హలో బంటి.
హలో, ఏటి మామ చెప్పురా.
ఏం లేదురా, నూడిల్స్ తిందామని బయటకు వెళ్దాం అనుకున్నాను, అందుకే నీకు ఫోన్ చేశాను, ఏమన్నా బండి వేసుకుని వస్తావేమోనని.
ఇంతకీ డబ్బులు ఎవరి, నీయా నాయా?
ఓరు బాబు నాయలేరా బాబు, డబ్బులు రారా బాబు.
ఓకే మామ, అయితే ఐదు నిమిషాల్లో ఉంటా అక్కడ.
ఫ్రీగా వస్తే పెనాలు కూడా తాగేస్తాడు.
A few minutes later.
మామ నేను వచ్చేసా.
వచ్చేస్తావురా, తేరగా ఏది కాపాడితే దానికి వచ్చేస్తాను.
మామ ఏటి మామ నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు?
ఆ? తినేసాడంట వీడు. అబ్బే ఏం లేదురా బంటి, పద నూడిల్స్ తినడానికి వెళ్దాం.
రే ఎక్కడికి రా?
ఆ, నాన్నగారు ఇక్కడికేనండి, వెళ్ళి వచ్చేస్తాం కాసేపట్లో. పదరా బంటి. రేపు బంటి బండి వేసుకుని వస్తానన్నావు కదరా.
పెట్రోల్ అయిపోయింది మామ.
మీ నాన్న తెచ్చిన డబ్బంతా బండికి పెట్రోల్కే సరిపోతుంది కదరా బాబు.
రే మామ ఏట్రిది పొంగడంలా ఉంది.
ఓరి నీ అబ్బా, ఇది పొంగడం కాదురా రే, బాంబులు రే.
మామ బాంబు లెటర్ రే, సరిగ్గా చూసే మాట్లాడుతున్నావు నువ్వు.
బాంబులను పట్టుకొని పొంగడాలు అంటున్నావురా, నీకు రా కొల్లు మింగింది.
మామ ఇప్పుడు ఏం చేద్దాం రే, నాకు కంగారు వచ్చేస్తుందిరా.
ఆగు ఆగు ఆగు, నువ్వు కంగారు పడిపోకు, నన్ను కంగారు పెట్టుకో, పోలీస్ స్టేషన్లో చెప్దాం పద.
ఓకేరా మామ అయితే నడు.
అవునరా బంటి, నాకు ఒక డౌటు, మనం వెళ్తూ వెళ్తూ ఉండగా దీంట్లో ఒక బాంబు పేలిపోతే మన పరిస్థితి ఏట్రా?
ఏముంది మామ, మనకేంటి భయం, పోలీసులతో ఒకటే దొరికిందని చెప్దాము.